வெட்டிவலபு சள்ளகு விஷ்ணுமூருதினாதோ வெட்டதீரமாடடு விஷ்ணுமூருதி வெட்டிவலபு சள்ளகு விஷ்ணுமூருதினாதோ வெட்டதீரமாடடு விஷ்ணுமூருதி நாதோ வெட்டதீரமாடடு விஷ்ணுமூருதி వినయమూసేసేవు విష్ణుమూరితి నీవు వెనకటి వాడవేగా విష్ణుమూరితి వినయమూసేసేవు విష్ణుమూరితి నీవు వెనకటి వాడవేగా విష్ణుమూరితి వినవయ్యా మా మాటలు విష్ణుమూరితి వినవయ్యా మా మాటలు విష్ణుమూరితి వినవయ్యా మాటలు విష్ణుమూరితి మమ్ము వెనుకొని పట్టకుమి విష్ణుమూరితి వినవయ్యా మాటలు విష్ణుమూరితి మమ్ము వెనుకొని పట్టకుమి విష్ణుమూరితి వెట్టివలపు చల్లకు విష్ణుమూర్తి నాతో వెట్టధీరమాటాడు విష్ణుమూర్తి నాతో వెట్టధీరమాటాడు విష్ణుమూర్తి వెరవుగలవాడవు విష్ణుమూర్తి నేడు వెరగైతి నిన్ను చూచి విష్ణుమూర్తి వేరవుగలవాడవు విష్ణుమూర్తి నేడు వెరగైతి నిన్ను చూచి విష్ణుమూర్తి విరివాయే నీ మాయలు విష్ణుమూర్తి విరివాయే నీ మాయలు విష్ణుమూర్తి విరివాయే నీ మాయలు విష్ణుమూర్తి నాకు విరులిచ్చేవప్పటికి విష్ణుమూర్తి வெட்டி வலபு செல்லகு விஷ்ணு மூரிதி நாதோ வெட்ட தீர மாட்டாடு விஷ்ணு மூரிதி நாதோ வெட்ட தீர மாட்டாடு விஷ்ணு மூரிதி வெலசெனி சேதேலெல்லாம் விஷ்ணு மூரிதி மாவெலுபலாலோனனிவே விஷ்ணு மூரிதி వెలసని సేతలెల్ల విష్ణుమూరితి మా వెలుపల వెలుపలా విష్ణుమూరితి వెళ్ళలేని శ్రీ వెంకట విష్ణుమూరితి వెళ్ళలేని శ్రీ వెంకట విష్ణుమూరితి వెళ్ళలే కటవిష్ణుమూర్తి కూడివిలసిల్లితి వీణాతో విష్ణుమూర్తి కూడివిలసిల్లితి వీణాతో విష్ణుమూర్తి వెట్టివలపు చల్లకు విష్ణుమూర్తినాతో వెట్టధీరమాటాడు విష్ణుమూర్తి ట్టివ చల్లకు విష్ణుమూరితి నాతో వెట్టదీర మాటాడు విష్ణుమూరితి నాతో వెట్టదీర మాటాడు విష్ణుమూరితి నాతో వెట్టదీర మాటాడు విష్ణుమూరితి